అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్స్ గైడ్కి స్వాగతం. పేదలకు వివాహం చేసుకోవటానికి annavaram శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కొండపైన మూడున్నర కోట్ల ఖర్చుతో Lalitha rice managing director Shrimati Shri Matte Srinivas Vidyullatha గారు ఉచితంగా annavaram కొండపైన నిర్మించిన ఏసీ ఫంక్షన్ హాల్ని చూడటానికి hindu temples guide annavaram వెళ్ళింది. ఈ వీడియోలో అన్నవరంలో పేదలకు నిర్మించిన కళ్యాణ వేదికని చూద్దాం రండి.
మనం కొండపైకి చేరుకునేలోగా నేను మీకు annavaram ఏ విధంగా చేరుకోవాలో చెప్తాను. అన్నవరంలో రైల్వే స్టేషన్ ఉంది. వైజాగ్ వెళ్ళే ప్రతి ట్రైన్ కూడా అన్నవరంలో ఆగుతూ ఉంటుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా అన్నవరంలో ట్రైన్ ద్వారా చేరుకోవచ్చు. లేదా రాజమండ్రి నుంచి అయితే వాళ్ళు రాజమండ్రి నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలోనూ annavaram ఉంటుంది. ప్రస్తుతానికి ఆలయం తెరిచే ఉంది. చక్కగా వ్రతాలు జరుగుతూ ఉన్నాయి. సర్వదర్శనం ఉంది, ప్రత్యేక దర్శనం ఉంది, అన్ని దర్శనాలు ఉన్నాయన్నమాట. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేస్తూ ఉండండి. మేము ఈ వీడియో అయిన తర్వాత కూడా మీకు రిప్లైలు ఇస్తూ ఉంటాం. సో annavaram వ్రతం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. దాని గురించి ప్రత్యేకించి అక్కడ పూజారి గారితో ఆ స్థల పురాణము, వ్రతం సంబంధించిన నియమ నిబంధనలు ఇవన్నీ చెప్పించడం జరిగింది. మనం నెక్స్ట్ వీడియోలో వాటి గురించి కూడా తెలుసుకుందాం. రండి, ఇప్పుడు మనం కొండపైకి వచ్చేసాం, వివరాలు తెలుసుకుందాం. నమస్కారం, హిందూ టెంపుల్స్ గైడ్కి స్వాగతం. మనం ప్రస్తుతం annavaram దేవస్థానంలో ఉన్నాం. మనం ఇప్పుడు నూతనంగా నిర్మించిన శ్రీ సత్య శ్రీనివాస ఉచిత కళ్యాణ మండపాన్ని మనం చూడబోతున్నాం. ఇది ఏసీ హాల్ అన్నమాట. సో ఇక్కడ పేదల కోసం దాతలు శ్రీమతి శ్రీ మట్టే శ్రీనివాస్ విద్యుల్లత, వీళ్ళు managing director Sri Lalitha enterprises private limited, Lalitha rice, Peddapuram. Peddapuram వారు పేదల కోసం ఉచితంగా ఈ హాల్ని నిర్మించారు. మనం లోపలికి వెళ్ళి ఇప్పుడు అసలు ఎలా ఉంది ఏంటనేది మనం చూద్దాం. మనకి ఈ మండపంలో ఒకే సమయంలో పన్నెండు మంది వివాహాలు చేసుకునేందుకు వీలు కల్పించడమైనది. వివాహం చేసుకునే పెళ్లి బృందాలకు వివాహ మండపము మరియు వివాహానికి సంబంధించి యాభై మందికి సరిపడా సరంజామా అనగా కుర్చీలు, జంకానాలు మొదలైనవి ఉచితంగా ఇక్కడ సరఫరా చేస్తారని కూడా చెప్తున్నారు. వివాహం అయిన తర్వాత ఆ సామాన్లు మాకు తిరిగి అప్పగించవాలని మాత్రమే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సామాన్లు బయట తీసుకునే అవసరం లేదు, అన్నీ ఉచితం అని ఇక్కడ మనకి బోర్డు కూడా కనిపిస్తుంది.
ఎవరైతే ఉచితంగా మనకి కళ్యాణ మండపానికి ఈ కళ్యాణ మండపంలో వివాహాలు చేసుకోవాలనుకున్నారో వాళ్ళు ఏం చేయాలంటే శుభలేఖ తీసుకుని సెంట్రల్ రిజర్వేషన్ కార్యాలయం సిఆర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ బుకింగ్ చేసుకుని అక్కడ నుంచి ఉచిత రసీదు పొంది ఇక్కడికి రావాలన్నమాట. వాళ్ళకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు ఇక్కడ, nine four nine one two four triple nine zero, అలానే nine four nine one two four triple nine one. ఈ నెంబర్లకు ఫోన్ చేస్తే కనుక మిగిలిన సమాచారం చక్కగా చెప్తారు. ఒకసారి మన హాల్లోకి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం మనం.
ఈ వేదికని చూసిన తరువాత నిజంగా నిజమేనా అనిపించేలా ఉంది కదా. ఈ మండపం జూలై పదహారవ తేదీన శ్రీమతి శ్రీ వైవి సుబ్బారెడ్డి దంపతుల చేతుల మీదుగా ప్రారంభించారు. పైసా ఖర్చు లేకుండా పేదలకు వివాహ వేదికలను అన్ని ఏర్పాట్లతో ఏర్పాటు చేశారు. పన్నెండు జంటలు ఒకేసారి వివాహం చేసుకునే విధంగా పన్నెండు మండపాలను ఏర్పాటు చేశారు.
ఇక్కడ మండపాలు అయితే చాలా బాగున్నాయండి. సో మన hindu temples guide టీం నుంచి మేమందరం వచ్చి చూడడం జరిగింది. నిజంగా మాకు చాలా ఆనందం వేసింది అనమాట, పేదవాళ్ళ కోసం మరీ ఇంతలా కట్టిస్తారా అని. చక్కగా ఏంటంటే మనకి అక్కడ ఆ రోజు మండపం కూడా వేసుకోకుండా మండపం కూడా సెట్ చేశారు. అదేవిధంగా మనకి వధువరులకు కావాల్సిన రూమ్స్ కూడా ఉన్నాయి. నేను మీకు అవి కూడా చూపిస్తాను.
పెళ్లి మండపాలతో పాటు పెళ్లికి కావాల్సిన సామాగ్రిని కూడా ఏర్పాటు చేయడం అనేది అద్భుతమైనటువంటి ఆలోచన.
రండి, నేను మిమ్మల్ని ఇప్పుడు స్టోర్ రూమ్ తీసుకుని వెళ్తాను. మీరు భలే ఆశ్చర్యపోతారు. అసలు స్టోర్ రూమ్లో ఏమేమి ఉన్నాయి ఏంటన్నది మనం ఇప్పుడు చూద్దాం. వచ్చేసామండి స్టోర్ రూమ్కి. అది చూడండి, చక్కగా అక్కడ ఆ కుర్చీలన్నీ పేర్చి ఉన్నాయి.
పెళ్లికి కావాల్సిన పెళ్లిపీట, పూజా సామాగ్రి, బంధువులందరూ ఒక యాభై మందికి సరిపడా కూర్చోవడానికి కుర్చీలు, ఒక్కో జంట తరపున యాభై మందికి సరిపడా కుర్చీలు, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెలకు విడివిడిగా డ్రెస్సింగ్ రూమ్స్, బాత్రూమ్స్తో సహా ఏర్పాటు చేశారు. నిజంగా మేము ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయాం.
మీరు చూస్తూ ఉన్నారు కదా. సో ఆ బిందెలు చూడండి, ఆ బిందెలు ఎందుకు పెట్టారు మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు కనిపిస్తూ ఉండి ఉంటాయి. చక్కగా పూజా సామాగ్రిలు, అలానే కుర్చీలు ఉన్నాయి, ఇంకా చా కూర్చోవడానికి చేపలు ఉన్నాయి. సో బయట నుంచి ఏమి తెచ్చుకోనాల్సిన అవసరం లేకుండా చక్కగా అన్నీ ఏర్పాటు చేశారనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అసలు వధూవరుల రూమ్కి అంటే వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ కావాలి కదా, సో వాళ్ళకి ఏ విధంగా నిర్మించారనేది ఇప్పుడు మనం చూద్దాం. రండి, నేను మిమ్మల్ని ఇప్పుడు తీసుకుని వెళ్తూ ఉన్నాను. రండి రూమ్ చూద్దాం. చక్కగా టైల్స్తో చాలా అందంగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఒకేసారి ఇటు ఇటు అటు మొత్తానికి ఇక్కడ ఏడు రూమ్స్ మనకు కనబడుతున్నాయి.
మనం డోర్ ఓపెన్ చేయగానే చక్కగా పెద్ద అద్దం కనిపించింది. సో ఈ అద్దంలో చక్కగా వరుడు అందంగా ముస్తాబవుతాడు. వరుడు తెచ్చుకున్న సామాన్లు ఇక్కడ ఇందులో భద్రపరుచుకోవచ్చు. చక్కగా పెట్టుకుని ముస్తాబు అవి తిరిగి మండపానికి చేరుకుంటాడు. ఇక్కడ మనకి వరుడు పక్కనే మనకి బాత్రూమ్స్ కూడా అటాచ్ చేసి ఉన్నాయి. ఇక్కడ చక్కగా వాళ్ళు ప్రతి విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకుని ఇక్కడ నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వధువు యొక్క గదులు అన్నమాట. ఇక్కడ పది నిర్మించారు. ఇక్కడ ఇటు ఐదు అటు ఐదు. మనమందరం కూడా ఆ దంపతులకు thanks చెప్పుకుందాం, ఇంత చక్కగా నిర్మించి పేదలకు ఒక వరంలాగా ఇవన్నీ కల్పించినందుకు.
వచ్చే ముహూర్తాల నుంచి ఇక్కడ వివాహాలు జరగబోతున్నాయి. ఇక్కడ వివాహం చేసుకోవాలి అనుకునే వారికి కులంతో సంబంధమే లేదు. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. annavaram దేవస్థానం సిఆర్ఓ ఆఫీసులో వివాహం చేసుకోబోయే వారి వివరాలు, తగిన గుర్తింపు కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. annavaram కొండపైన పెళ్లి చేసుకోవడం వలన తమ పిల్లల జీవితాలు బాగుంటాయని పిల్లల తల్లిదండ్రులు భావిస్తారు. పేదల పిల్లలు అన్నీ రాములవారికి సన్నిధివి ఎదురుగా ఉన్న ఆరు బయటే జరుగుతుంటాయి. కానీ వర్షం వస్తే ఇబ్బందే. ఇకపై ఈ మంటపాలు పేదలకి ఒక వరం కానున్నాయి అనడంలో ఎలాంటి సందేహము లేదు. అద్భుతమైన ఆలోచన కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని పేదవారందరికీ తెలియచేయండి.